ఈ గుడ్డునైతే ఇందులోకి అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇది పౌచ్ లాగా తయారవుతుంది, దీంతో కర్రీ అయితే చేస్తున్నామండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి, మనకు కర్రీ అప్పుడే టేస్టీగా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే సింపుల్గా ఎగ్స్తో పౌచ్ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ చూడండి, ఇలా ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఒక్క ఎగ్ అయితే ఇలా పగలు కొట్టేసి వేసుకుందామండి. ఇందులోకి చిన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే చిన్నగా తరుక్కున్న టమోటాలు, కొద్దిగా కారం, అలాగే ఒక చిటికెడంత సాల్ట్, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా ఒక రెండు ఆకులు అయితే కరివేపాకు అయితే కట్ చేసి వేసుకున్నానండి తుంచుకొని. ఇప్పుడైతే ముందుగా ఒక చిన్న కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇందులోకి అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ గుడ్డునైతే ఇందులోకి అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇది పౌచ్ లాగా తయారవుతుంది, దీంతో కర్రీ అయితే చేస్తున్నామండి. ఇక్కడ ఒక రెండు నిమిషాలు అయితే బాగా కాలిన తర్వాత అయితే తిప్పుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, కాలిందా లేదా అయితే చెక్ చేసుకుందాం మనం. ఇలా నిదానంగా తీయాలండి. ఇంకొక సైడ్ అయితే బాగా కాలింది ఫ్రెండ్స్, ఇంకొక సైడ్కి అయితే తిప్పుకుందాం. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి, మనకు కర్రీ అప్పుడే టేస్టీగా వస్తుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెండు నిమిషాలు అయితే అయింది కదా, ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా బాగా కాలింది మనకు. ఇంకా ఇక్కడ ఎన్ని ఎగ్స్ తీసుకుంటే అన్ని ఎగ్స్ అయితే తీసుకోవచ్చండి. మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ మూడు అయితే తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నాను, చిన్న ప్యాన్ అయితే. ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నానండి అందులోకి. ఇప్పుడు అయితే ఆయిల్ కూడా హీట్ అయిందండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కారం, అలా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అండి. ఈ మసాలాన్ని బాగా ఒక రెండు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ నిండా అయితే వేసుకున్నానండి. మనం ఇక్కడ ఉప్పు కారం చెక్ చేసుకొని మనకు టేస్ట్ తగ్గట్టు రుచి చూసుకొని తక్కువ అయితే వేసుకోండి ఈ స్టేజ్లోనే. చూడండి, ఇట్లా ఎసురు అయితే మరుగుతుంది కదా, ఇలా స్లిమ్లో పెట్టేసుకొని మనం ఎగ్స్ పౌచ్ అయితే వేసుకున్నాం కదండి. ఇంకా ఈ పౌచ్లు అయితే వేసుకుంటున్నానండి. అందులోకి మనం ఒక రెండు నిమిషాలు అయితే కింద పక్క అయితే ఉడికించుకుందామండి. తర్వాత మళ్ళీ తిప్పేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పుకొని ఉడికించుకుందామండి. ఇది ఎక్కువ టైం ఏం పట్టదండి, మనకు ఒక ఐదు నిమిషాలు అయితే చాలండి. మనకు రెండు నిమిషాలు ఉడికితే బాగా మనకు మసాలాలు అంతా ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట ఈ ఎగ్ పౌచ్కి. చూడండి ఫ్రెండ్స్, రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. ప్లేట్లో అన్నం కూడా పెట్టేసుకున్నానండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉందో తినేసి అయితే చెప్తానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.